Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. చిన్న సినిమాకి నేను సపోర్ట్ ఇస్తున్నాను అని చెప్పేసి బాహాటంగా నేను అనౌన్స్మెంట్లు ఇచ్చి రెండు వందల సినిమాలను స్టార్ట్ చేయడం జరిగింది. నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీలో ఇంత పెద్ద సాహసం ఎవరూ చేయలేరు. అది కూడా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో. స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పడం కాదు, స్టార్ట్ అయిపోతున్నాయి. సో దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్స్ అన్నీ మీకు అప్డేట్లు వస్తూనే ఉన్నాయి. సినిమాకి సంబంధించి రెండు వందల సినిమాలకు సంబంధించి మ్యూజిక్ డైరెక్టర్ని ఫైనలైజ్ చేయడం కావచ్చు, V F X and starting titles, end titles, sub titles, వీటికి సంబంధించి అగ్రిమెంటేషన్స్ అన్నీ అయిపోతున్నాయి. రెండు వందల సినిమాలకి వాలంటరీగా సినిమా ఇండస్ట్రీ నుంచి అందరూ వస్తున్నారు. సింపుల్ థింగ్, ఒక మంచి పని చేస్తే ఆటోమేటిక్గా అందరూ సపోర్ట్ అవుతారు. సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాలకు సపోర్ట్ చేసే టీములు కుప్పలు కుప్పలు ఉన్నాయి. వాళ్ళందరినీ సిండికేట్ చేసే మనిషే లేడు. ఇప్పుడు వారణాసి సూర్య వచ్చాడు కదా, అందరూ ఒకటవుతాం. చిన్న సినిమాకి చేయి చేయి కలుపుతూ చిన్న సినిమాని ఎవరెస్ట్ శిఖరం మీద కూర్చోబెట్టే బాధ్యతను నేను తీసుకున్నాను. సో ఇక వారణాసి సూర్య ఆగడు. చిన్న సినిమాల హవా ఎలా ఉంటుందో మీరు చూద్దరు. సో ఈ ప్రాసెస్లో నేను ఒక పక్క రెండు వందల సినిమాలు చేయడమే కాదు, మరో పక్క చిన్న సినిమాలు చేసి రిలీజ్ చేసుకోలేని ఎంతోమంది ఫిల్మ్ మేకర్స్ ఉన్నారు. ల్యాప్టాప్ల్లోనూ డెస్క్టాప్లోనూ మూ మూలపడిపోయి ఉన్నాయి. సో అలాంటి సినిమాలన్నిటినీ రిలీజ్ చేసే ప్రాసెస్ను కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఈసీలోనే అన్ని సినిమాలు రిలీజ్ అవుతాయి. ఈసీ కనెక్టివిటీగా కొన్ని వందల వేల యూట్యూబ్ ఛానల్స్లో ఒకసారి ఇక్కడ సినిమా రిలీజ్ అయితే మొత్తం అన్ని ఛానల్స్లోనూ రిలీజ్ అయిపోతుంది. సో యూట్యూబ్ వేదికగా సినిమా థియేటర్లని డిజైన్ చేయడం జరిగింది. ఇక నుంచి మీ యూట్యూబ్ ఛానలే మీ సినిమా థియేటర్. సో ఒక యూట్యూబ్ ఛానల్ ఒక సినిమా థియేటర్ అనుకుంటే కొన్ని వందల వేల థియేటర్లలో మన చిన్న సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఎవరి అడ్డు అడ్డంకులు లేకుండా, ఎటువంటి అడ్డంకులు లేకుండా ఇక నుంచి చిన్న సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. రిలీజ్ కావడమే కాదు, రెవెన్యూ జనరేషన్ కూడా జరుగుతుంది. అంటే మనం ఒక చిన్న సినిమా రిలీజ్ అయింది, డైరెక్ట్గా ప్రొడ్యూసర్ అకౌంట్లోకి డబ్బులు పడితే ఎలా ఉంటుంది? ఆ మ్యాజిక్ ఈ సినిమాలో జరగబోతోంది. దసరా నుంచే ఈ మ్యాజిక్ జరగబోతోంది. So my dear family members, ఇక నుంచి చిన్న సినిమాల హవా ఈ సినిమాలో కొనసాగబోతుంది. ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం ఈసీలో సినిమా రిలీజులు ఉంటాయి. కొన్ని వందల వేల థియేటర్స్లో సినిమా రిలీజులు ఉండబోతున్నాయి. సో అన్ని థియేటర్స్లో సినిమా రిలీజ్ అవుతూ ఒక పక్క డైరెక్ట్గా ప్రొడ్యూసర్కి డబ్బులు రాబోతున్నాయి. ఎందుకంటే ఏం కావాలి చిన్న సినిమాకి? అందువల్లే ఆ స్టెప్ నేను తీసుకోవడం జరిగింది. ఆ స్టెప్ తీసుకోవడమే కాదు, చిన్న సినిమాలు ఈసీ నుంచి రిలీజ్ అయ్యే ప్రతి చిన్న సినిమాకి, ప్రతి వారం చిన్న సినిమాకి మనము ఆ రిలీజ్ ఫంక్షన్ ఉంటుంది. ఆ ఫంక్షన్ టైంలో అంటే ఈసీలో రిలీజ్ చేయొచ్చు, మీరు సినిమా థియేటర్లో కూడా రిలీజ్ చేసుకోవచ్చు చిన్న సినిమాలు. ఆ రిలీజ్ చేసే ప్రతి ఫంక్షన్లోనూ మీరు ఈసీలోనే రిలీజ్ చేయాలని రూల్ లేదు. చిన్న సినిమా అయితే చాలు. మీరు ఎంతో కష్టపడి ఇష్టపడి చేస్తున్నారు. ఆ సినిమా రిలీజ్కి మీరు వెళ్తున్నారు అనుకుంటే, మీరు రిలీజ్ ఫంక్షన్ పెట్టుకుంటే ఆ టైంలో ఈ సినిమా నుంచి నా తరపున చిన్న సినిమాకి సపోర్టుగా ప్రతి చిన్న సినిమాకి పదివేల రూపాయల స్పాన్సరింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడైనా ఫంక్షన్ పెట్టుకోండి, ఆ ఫంక్షన్కి వారణాసూర్య వస్తాడు. వచ్చి పదివేల రూపాయలు నా తరపున, అంటే మొట్టమొదటి ఆడియన్గా, మొట్టమొదటి ప్రేక్షకుడుగా నా తరపున టికెట్కి పదివేల రూపాయలు ఇచ్చి ఆ చిన్న సినిమాకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో చిన్న సినిమా మీరు ఏ పరిస్థితుల్లో చేసినా కూడా ఇక నుంచి సినిమా రిలీజ్ ఆగకూడదు. ఇన్ కేస్ మీరు రిలీజ్ చేసుకోలేకపోతున్నారు అనుకోండి, డైరెక్ట్గా ఈసీకి వచ్చేయండి, ఎటువంటి కండిషన్స్ ఉండవు. సో సింపుల్ ఫార్మేట్లో మీరు నేను చెప్పిన చిన్న చిన్న కండిషన్స్లో మీరు హ్యాపీగా ఈసీలో సినిమాలు రిలీజ్ చేసుకోవచ్చు. సో కండిషన్స్ ఏమంటున్నాడు, చిన్న చిన్న కండిషన్స్ అంటున్నారు ఏమనుకోవద్దు. ఎందుకంటే ఏదైనా కూడా ఒక ఆర్గనైజేషన్కి విత్ ఫార్మేట్లోనే రావాల్సి ఉంటుంది. ఆ ఫార్మేట్లో మీరు వచ్చేసారనుకుంటే సినిమా రిలీజ్ హ్యాపీగా చేసుకోవచ్చు. ఏది కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి తీసుకోవడం ఉండదు, ఇవ్వడం ఉండదు, గుర్తుపెట్టుకోండి. సో మీ సినిమా ఈసీలో రిలీజ్ అయితే డైరెక్ట్గా ఎవరైతే ప్రొడ్యూసర్ ఉంటారో ఆ ప్రొడ్యూసర్కే డైరెక్ట్గా డబ్బులు అకౌంట్లో పడుతూ ఉంటాయి. సినిమా రెవెన్యూ జనరేట్ అవుతూ ఉంటుంది. సో హ్యాపీగా డైరెక్ట్గా డబ్బులు తీసుకోవాలి. మధ్యలో మీడియేటింగ్ వ్యవస్థ ఉండకూడదు. ఈవెన్ ఇంక్లూడింగ్ ఈసీ కూడా మధ్యలో మీడియేటింగ్ ఉండదు. డైరెక్ట్గా ఆ ప్రొడ్యూసర్ గూగుల్ పేనో ఫోన్పేనో ఆ సినిమా స్టార్టింగ్ స్టేజ్లోను, ఇంటర్వెల్స్ టైంలోను, ఎండింగ్ స్టేజ్లోను ఆ స్కానర్ ఇవ్వడం జరుగుతుంది. స్కాన్ డైరెక్ట్గా చేస్తుంటారు, మీ అకౌంట్లో డబ్బులు పడుతూనే ఉంటాయి. సో ప్రతి చిన్న సినిమాకి ఈసీ రిలీజ్ అయ్యే సినిమాలకు కావచ్చు, బయట రిలీజ్ అయ్యే సినిమాలకు కావచ్చు, మీరు ఒక రిలీజ్ ఫంక్షన్ చేసుకుంటే మీరు మొత్తం సినిమాకి మొత్తం రిలీజ్ ప్రిపేర్ అయిపోయి ఒక ఫంక్షన్ చేస్తూ ఉంటుంటారు. సో అది ఆ ఫంక్షన్ చేసే ప్రాసెస్లో మీకు ప్రతి చిన్న సినిమాకి పదివేల రూపాయలు ఈసీ నుంచి స్పాన్సరింగ్ మీకు వస్తుంది. సో మంచిగా ప్లాన్ చేసుకోండి, చిన్న సినిమాలు చేయండి, చిన్న సినిమాలు బతికించండి. ఓపెన్ హార్టెడ్గా నేను ఇస్తున్న సర్వీస్ ఇది. సో హ్యాపీగా ఈసీ కనెక్ట్ అవ్వండి. మీరు ఒక సినిమా చేయలేకపోతే easy cinema నుంచి సినిమా చేయొచ్చు ఇక్కడ నుంచి. సో మీకు ఒక టీం ఉంది, ఎక్కడో పల్లెటూరులో ఉన్నారు, ఒక చిన్న టీం ఉంది. సో దాంతో మీరు షార్ట్ ఫిల్మ్స్ ఏవో చేసుకుంటూ ఉన్నారు. ఇక నుంచి షార్ట్ ఫిల్మ్స్ బంద్ చేయండి, డైరెక్ట్గా సినిమాలు చేసే ఆప్షన్ easy cinema ఇస్తుంది. ఎక్కడ కూడా మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోవడం ఉండదు. So with terms and conditions already special video run అవుతోంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చూసుకోండి. మీరు ఈసీతో కొలాబరేట్ అయిపోయి ఈసీ నుంచి సినిమాలు మీరు కంటిన్యూగా చేయొచ్చు. జోనర్ ఏదైనా కావచ్చు, మీ దగ్గర ప్యాషన్ ఉంది అనుకుంటే ఇక నుంచి మీ సినిమాలను ఆపే దమ్ము ఎవరికి ఉండదు. ఇన్ కేస్ ఎవరైనా ఆపాలని ట్రై చేస్తే ఆ సమస్య ముందు వారణాసి సూర్య ఉంటాడు. నా పేరు వారణాసి సూర్య. Easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్కి వచ్చేసేయండి. అన్నయ్య, చిన్న చిన్న సినిమా చేయాలనుకుంటున్నా అని చెప్పేసి నాకు మెసేజ్ చేస్తే దాని గైడెన్స్ అంతా నేను ఇవ్వడం జరుగుతుంది. నా పేరు వారణాసి సూర్య at the rate of easy cinema. Thank you so much.